హాయ్ ఫ్రెండ్స్, ఈ కిట్టిగాడు మళ్ళీ స్టార్ట్ చేశాడమ్మా వీడియోలు, మళ్ళీ ఫ్రాంక్ వీడియోలు స్టార్ట్ చేశాడమ్మా, మళ్ళీ సాడ్ వీడియోలు స్టార్ట్ చేశాడు. చెప్పుతో కొడతా, చాంతాడుతో కొడతా, అది ఇది వాళ్ళ మీద అట్లా పడి లాక్కొని వచ్చంట ఆ పిచ్చి నెక్లెస్ని. వీడి కోసం బీరువా తెరిచి రాయ్యా నువ్వు ఇచ్చింది తీసుకుపో అని వీడి కోసం బీరువా తెరిచి లాక్కపోవటానికి వాళ్ళు రెడీగా ఉన్నాడా వీడు. వీడి పిచ్చి మాటలు ఎలా ఇప్పుడు గొడవకి వెళ్తారు, ఇంట్లోకి రాయి సార్ బయటే గొడవ, లోనకు దూరి బీరువా తీసి అందులో గొలుసు తీసుకుని వస్తాడు. వాళ్ళు వీడి కోసం మెడలో వేసుకుని రెడీగా ఉంటారా లాక్కపోవటానికి? వీడి దొంగ మాటలు, దొంగ అబద్ధాలు. ఈడే ఇక్కడే వాడు చిక్కబడ్డాడు. తర్వాత ఆ పీత పొద్దుగూకులు నవ్వుతుంది నవ్వుతుంది, ముసిమిసిలో మళ్ళీ నోరు మూసుకుండా మళ్ళీ ఆవలేస్తుంది. ఆ పిల్ల మొత్తం బయటపడేస్తుంది. వీడికేం అర్థం సావదు. ఇంకా ఈ సాడ్ వీడియోలు మళ్ళీ చేస్తున్నాడమ్మో, మళ్ళీ స్టార్ట్ చేశాడమ్మో. వీడికి ఇది పెద్ద తలనొప్పి అవుతాయి. వీడు వస్తున్నాడంటే భయం, పెద్ద తలనొప్పి.